Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. కీర్తన గ్రంథం నూట ఇరవై ఎనిమిదో అధ్యాయం రెండవ వచనం. పిల్లలు గమనించాలి, ధన్యుడు అంటున్నాడు, మేలు కలుగును అంటున్నాడు. కానీ ఇక్కడ పరిస్థితులు చూస్తే ప్రతికూలంగా ఉంటాయి. కానీ మనం పరిస్థితులను బట్టి కాదు, కానీ ప్రభువుని బట్టి చూస్తే ప్రతిదీ కూడా సాధ్యమే, అసాధ్యమైనది ఏమీ లేదు. దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు మనం చూడగలుగుతున్నాం. కాబట్టి నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. మేలు మేలు నమ్ముతున్నారా? ఖచ్చితంగా స్వతంత్రించుకుందరుగాక. స్తోత్రం దేవసరుంతరా. ఈరోజు ఈ యొక్క వాక్య ధ్యానంలో నాతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరిచినందుకు నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు నేను స్తుతించుటకు, నేను మహింపరచుటకు కృప చూపించండి. ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో మేలు చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.